అందరికీ నమస్కారం అండి. మరి లాస్ట్ క్లాస్లో అంటే క్లాస్ ఫోర్ దాంట్లో ఆడపిల్లల దగ్గర నుంచి స్త్రీలలో నలభై ఐదు సంవత్సరాలు మెనోపాస్ అయిపోయే వరకు ఉన్నటువంటి ఆ మెనిస్ట్రల్ సైకిల్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమిటి, మరలా ఆ బహిష్టు శుభ్రత మెనిస్ట్రల్ హైజీన్ ఎలా పాటించాలి అనే విషయాన్ని గురించి చెప్పటం జరిగింది. మరి ఇప్పుడు personal hygiene and sexual hygiene గురించి ఈ క్లాస్లో చెప్పబోతున్నాను. మరి ఈ మూడు ముఖ్యంగా ఎందుకు మనం తెలుసుకోవాలి అంటే మెనిస్ట్రల్ హైజీన్ ఎలా పాటించాలి, బహిష్టు శుభ్రత ఎలా పాటించాలి, పర్సనల్ హైజీన్ అంటే వ్యక్తిగత పరిశుభ్రత ఎలా పాటించాలి, అదేవిధంగా సెక్సువల్ హైజీన్ అంటే భార్యాభర్త ఇద్దరూ కూడా వాళ్ళ యొక్క సెక్సువల్ హై హైజీను ఎలా పాటించాలి, పాటించకపోతే వచ్చే నష్టాలు ఏమిటి అంటే ఏమని చెప్పుకున్నాం. ఈ మూడు శుభ్రతలు కనుక పాటించకపోతే ఆడవాళ్ళల్లో గర్భసంచిని కోల్పోతారు, తర్వాత గర్భసంచి క్యాన్సర్, సర్విక్స్ క్యాన్సర్ వస్తుంది, తర్వాత అబార్షన్స్ అయిపోతాయి. ఆ తర్వాత ఒకవేళ అబార్షన్ కాకుండా ఆరో నెల ఏడో నెల బేబీ కనుక ఉన్నట్లయితే ఈ శుభ్రతలు పాటించకపోవటం వల్ల ఇన్ఫెక్షన్ అనేది లోపలికి వెళ్ళి ఆ ఏడో నెల ఎనిమిదో నెల బేబీ జారిపోవటానికి అవకాశం ఉంటుంది. మరి ఇవి గర్భసంచికి వచ్చే నష్టాలు. మరి ఫాలోపియన్ ట్యూబ్స్ అంటే అండవాహికలకు వచ్చే ప్రమాదం ఏంటి? చాలామందిలో ఈ మూడు శుభ్రతలు పాటించకపోతే ఈ ఇన్ఫెక్షన్ అంతా లోపలికి వెళ్ళిపోయి ఆ అండవాహికలు ఫాలోపియన్ ట్యూబ్స్ బ్లాక్ అయిపోతాయి. అప్పుడు పిల్లలు పుట్టకపోతే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూయించుకుంటే ఏం చెప్తారు? అమ్మ నీ ట్యూబ్స్ బ్లాక్ అయిపోయినాయి, ఇన్ఫెక్షన్తో కూ ఇదైపోయినాయి, ఫుల్ అయిపోయి ఉన్నాయి, పిల్లలు పుట్టడం కష్టం అమ్మా అని చెప్తారు. ఆ తర్వాత ఓవరీస్ అంటే అండాశయాలు. ఇక్కడ ఏం జరుగుతోంది? ఈ మూడు శుభ్రతలు పాటించకపోవటం వల్ల అక్కడ ఒవేరియన్ సిస్ట్లు, ఆ అండాశయం బాదంకాయ సైజులో ఉన్నటువంటి అండాశయంకి చుట్టూ కూడా ఈ సూక్ష్మజీవులు చెడు నీటి తిత్తి ఆ ఫ్లూయిడ్ని ఫామ్ చేసేసి పెద్ద సిస్ట్ లాగా తయారు చేస్తుంది. మరి ఆ విధంగా ఓవరీస్ని కూడా కోల్పోతున్నారు. అందుకని బహిష్టు శుభ్రత లాస్ట్ క్లాస్లో చెప్పాను. ఇప్పుడు వచ్చేటప్పటికి ఫస్ట్ ఫర్ పర్సనల్ హైజీన్ అంటే వ్యక్తిగత పరిశుభ్రత. ఇక్కడ వ్యక్తిగత పరిశుభ్రత ఆడపిల్లల్లో చాలా వరకు కొంతమంది మెచ్యూర్ అవుతున్నారు అనే ముందు నుంచి కొంతమందిలో, మరి అయిన తర్వాత కొంతమందిలో ఈ విధంగా అప్పటి నుంచే స్టార్ట్ అయినటువంటి వైట్ డిశ్చార్జ్ ఆడవాళ్ళకి మెనోపాస్ అయిపోయింది అయిపోయేంత వరకు కూడా అవుతూనే ఉంటుంది. మరి ఇక్కడ వైట్ డిశ్చార్జ్ అవుతుంటే లేడీస్లో చాలా ప్రాబ్లమ్స్గా భావిస్తారండి. అదేదో అయిపోతుంది, నాకు లోపలేదో జరిగిపోతోంది అని వాళ్ళు నిద్రపోరు, భర్తను నిద్రపోనీరు, అత్తమామల్ని నిద్రపోనీరు, మనశ్శాంతిగా ఉండరు. వెంటనే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. అంటే ఏం జరుగుతుంది అక్కడ? తెలిసి తెలియక అక్కడికి వెళ్తే ఒక్కొక్కసారి యూట్రస్ని కోల్పోవాల్సి వస్తుంది. ఇక్కడ వైట్ డిశ్చార్జ్ ఎందుకు అవుతుంది? నేను ఫస్ట్ ఆడపిల్లల్లో జరిగే శారీరక మార్పుల్లో మనకు మనకు ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ దేవుడిచ్చిన వరాలు అన్నాను. ఆ వరాలని ఎందుకన్నాను? ఆడపిల్ల మెచ్యూర్ అవటానికి కారణం ఆ అండం విడుదలవటానికి ఆ హార్మోన్స్ దోహదపడతాయి. లోపల ఐదు మిల్లీమీటర్ల పన్ మందం లాంటి పరుపు ఆ బేబీకి ఆహారం, ఒకవేళ గర్భధారణ జరిగితే బేబీకి ఆహారాన్ని అందించడానికి ఆ పరుపును ఏర్పరుస్తుంది. అదొక రెండో కారణం. మూడో కారణం, అలా పరుపు ఏర్పరిచి గర్భధారణ ఉంటే బిడ్డకు ఆహారాన్ని అందిస్తుంది, లేకపోతే మనకు నెల నెలా మెన్సెస్ రావటానికి ఈ హార్మోన్స్ పనిచేస్తాయి. మరి మూడో లాభం ఏంటి? ఆడవాళ్ళల్లో వైట్ డిశ్చార్జ్ అవుతుందండి. ఇది పెద్ద బాధాకరమైన విషయం కాదు. చాలా దీనివల్ల ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయనుకున్నారు? ఎందుకు మీరు భయపడతారు? ఈ హార్మోన్స్ ప్రభావం వల్ల వైట్ డిశ్చార్జ్ అవుతుంది. ఇక్కడ వైట్ డిశ్చార్జ్ ఎందుకు అవుతోంది అంటే ఆడపిల్లల్లో సెక్సువల్ కోరికలు కలగటానికి మెయిన్ రీజన్ హార్మోన్స్. వివాహం అయితే భర్తతో కలవాలనే కోరిక కలగాలి అని అంటే అక్కడ కంపల్సరీ ఈ హార్మోన్స్ ప్రభావం చూపిస్తాయండి. అలా చూపించినప్పుడు వాళ్ళిద్దరూ కలవటానికి ముందే వాళ్ళకి యోని స్రావాలు స్రవిస్తాయి. ఆ వైట్ డిశ్చార్జ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. మరి అదొక మెయిన్ కారణం. రెండోది, భార్యాభర్త కలుస్తున్నప్పుడు ఆ వైట్ డిశ్చార్జ్ అవుతున్నప్పుడు ఇక్కడ వాళ్ళ యొక్క పురుషాంగం ఈజీగా లోపలికి వెళ్ళటానికి అనుకూలంగా యోని ప్రాంతంలో విపరీతమైనటువంటి ఆ టైంలో వైట్ డిశ్చార్జ్ అవటానికి అవకాశం ఉంది. మరి మూడో కారణం ఏంటి? ఇక్కడ లోపల గర్భసంచిలో గర్భధారణ జరిగిన టైంలో ఆ బేబీ పెరిగిన తర్వాత డెలివరీ సమయంలో మన యొక్క యోని యొక్క లెంత్ ఏమని చెప్పాను? మూడు అంగుళాలు లేక ఎనిమిది సెంటీమీటర్ల లోతును కలిగి సాగే గుణాన్ని కలిగి ఉంటుంది అన్నాను. మరి అలా కలిగి ఉన్నప్పుడు ఆ చిన్న రంధ్రంలో కూడా రెండున్నర కేజీలు మూడు కేజీలు బేబీ రాగలదా అండి? కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఆ పెయిన్స్ స్టార్ట్ అయినప్పుడు ఆ మెంబ్రెన్స్ వల్ల కానీ అలా ఆ వైట్ డిశ్చార్జ్ అనేది బయటకి బేబీని నెట్టి పారేస్తుందండి. ఆ టైంలో డెలివరీ టైంలో ఆ వైట్ డిశ్చార్జి బాగా దోహదపడి సహాయపడుతుంది బేబీని బయటికి నెట్టివేయటానికి. కాబట్టి ఇన్ని రకాల లాభాలు ఉన్నాయి. ఏంటి? వైట్ డిశ్చార్జ్ వల్ల లేడీస్లో భర్తతో కలవాలని కోరిక కలిగిన కలుగుతుంది ఆ హార్మోన్స్ ప్రభావం వల్ల. రెండోది, భార్యాభర్తలు కలిసినప్పుడు ఆయన యొక్క పురుషాంగం ఈజీగా లోపలికి వెళ్ళటానికి ఆ లోపల ఉన్నటువంటి ఆ వైట్ డిశ్చార్జ్ వల్ల అంత తడి అయ్యి వాళ్ళకి సాటిస్ఫాక్షన్ వస్తుంది. మూడోది, బేబీ డెలివరీ అయ్యేటప్పుడు బేబీ బయటకు రావటానికి వైట్ డిశ్చార్జి వల్ల బయటకి బేబీ నెట్టివేయబడుతుందండి. ఇన్ని రకాల లాభాలు ఉన్నాయి వైట్ డిశ్చార్జ్ వల్ల. కాబట్టి దీని గురించి అస్సలు ఎవరు కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు, అయ్యో నాకు వైట్ డిశ్చార్జ్ అవుతుందని నిద్రలు మానుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కడికో పరుగులు తీయాల్సిన అవసరం అంతకన్నా లేదు. మరి ఇక్కడ ఓకే, వైట్ డిశ్చార్జ్ వల్ల లాభాలు చెప్పాను. మరి వైట్ డిశ్చార్జ్ అవుతున్నదని ఈ వ్యక్తిగత పరిశుభ్రతలో అంటే ప పర్సనల్ హైజీన్లో అలా ఉంచుకోవచ్చా? వస్తుంది. వైట్ డిశ్చార్జ్ ఎలా ఉండాలి? ఎప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి? వెళ్ళాలి మీరు డాక్టర్ గారి దగ్గరికి. ఎలాంటప్పుడు వెళ్ళాలి? ఎప్పుడు కూడా ఆడవాళ్ళల్లో తీగలు తీగలుగా బంక బంకగా వైట్ డిశ్చార్జ్ అవుతున్నప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యకరంగా ఉన్నట్టు లెక్కండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, వైట్ డిశ్చార్జ్ అవ్వాలి, హార్మోన్స్ వల్ల వైట్ డిశ్చార్జ్ అవుతుంది, వైట్ డిశ్చార్జ్ వల్ల ఈ మూడు లాభాలు ఉన్నాయి. మరి ఎలా అవ్వాలి వైట్ డిశ్చార్జి ఆడవాళ్ళల్లో? ఎలా? తీగలు తీగలుగా బంక బంకగా అవుతున్నప్పుడు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యకరంగా ఉన్నట్లు. అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఎప్పుడు వెళ్ళాలి? ఎప్పుడైతే నీళ్ళ నీళ్ళగా ఆ వైట్ డిశ్చార్జ్ అవుతుందో ఆ టైంలో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళవలసి వస్తుంది. అంటే దానికి తర్వాత నేను మళ్ళా వేరే సెక్సువల్ దీంట్లో చెప్తాను. నేను సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్లో ఏ టైంలో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, ఎటువంటప్పుడు వెళ్ళాలి అనేది నేను నెక్స్ట్ క్లాస్లో మీకు నేను కవర్ చేస్తాను. అంటే ఎలా అవ్వాలి? తీగలు తీగలుగా బంక బంకగా ఉన్నంత వరకు ఆడవాళ్ళు లేడీసు హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యకరంగా ఉన్నట్టు. ఓకే, వైట్ డిశ్చార్జ్ అవ్వాలి అన్నాను, దాని యొక్క లాభం చెప్పాను. మరి ఇప్పుడు అలా వస్తుందని అలా ఉంచుకోవచ్చా? కాబట్టి ఇక్కడ కూడా ఎప్పుడు ఆడవాళ్ళల్లో మెచ్యూర్ అయిన దగ్గర నుంచి మెనోపాస్ అయిపోయేదాకా డైలీ వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏ శుభ్రత పాటించాలి? ఇక్కడ కూడా అంతే. ఆడపిల్ల లేడీ అంటేనే ప్రతిసారి బాత్రూమ్కి వెళ్ళినప్పుడు శుభ్రంగా మర్మావయవం లోపల యోని ప్రాంతం అంతా కూడా కడుక్కోవాలి, నెంబర్ వన్.
Number two, నేను ప్యూబిక్ హెయిర్ అంటే అవాంఛిత రోమాలు, మెన్సెస్ టైంలోనే కాదు విడి టైంలో కూడా ఈ వైట్ డిశ్చార్జ్ తీగలు తీగలుగా బంక బంక అవుతుంది కాబట్టి అదంతా కూడా ఆ హెయిర్కి అంటుకొని అక్కడే స్టోరేజ్ అవుతూ ఉంటూ ఉంటుంది కాబట్టి అవి కనుక తీసేస్తే నీట్గా ఉంటుంది. అలా తీయకపోతే అలా ఉండి మళ్ళీ యోని ప్రాంతం గుండా లోపలికి వెళ్ళి ఈ ఆర్గాన్స్ అన్నిటిని కూడా ఎఫెక్ట్ చూపిస్తాయి. ఈ సూక్ష్మజీవులన్నీ కూడా లోపలికి వెళ్ళి ఆ లోపలంతా కూడా ఇన్ఫెక్షన్ చేరటానికి అవకాశం ఉంటుంది. మరి మూడోది వచ్చి వాళ్ళు లోపల వాడే డ్రాయర్లు కానీ ఆ లంగాలు కానీ ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉతికినవి మాత్రమే వేసుకోవాలి. ఆ వేసుకున్నది కంటిన్యూగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండటానికి వీలు లేదు. ఇది ఇక్కడ కూడా అంతే, ఉదయం వేసుకుంటే సాయంత్రం మార్చాలి, సాయంత్రం వేసుకుంటే రేపు మార్నింగు ఆ లోపల పెట్టుకున్న డ్రాయర్ కానీ ఆ లంగా కానీ మార్చేసేయాలి. అర్థమైంది కదా? ఏం చేయాలి? ప్రతిసారి బాత్రూమ్కి వెళ్ళినప్పుడు లోపల మర్మావయం కడుక్కోవాలి. తర్వాత ప్యూబిక్ హెయిర్ మొత్తం శుభ్రపరచుకోవాలి. తర్వాత వచ్చేటప్పటికి లోపల డ్రాయర్లు కానీ ఆ చీరల కింద వాడే లంగాలు కానీ అవన్నీ ఎప్పటికప్పుడు ఉదయం సాయంత్రం ప్రతి ఎవ్రీ సిక్స్ అవర్స్కి వాటిని మారుస్తూ ఉండాలి. ఇది పర్సనల్ హైజీన్. మరి next sexual hygiene. Sexual hygiene అంటే భార్యాభర్తలు కలిసి పాటించవలసినటువంటి పరిశుభ్రత. ఇక్కడ మ్యారేజ్ కానోళ్ళకైతే నో ప్రాబ్లం, మ్యారేజ్ అయితే మాత్రం ఇద్దరు శుభ్రతలు పాటించాలి. ఎలా? వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడతారు, ఉద్యోగాలకు వెళ్తారు, వ్యాపారాలకు వెళ్తారు, వృత్తి చేసుకొని వస్తారు, అన్నీ కష్టపడతారు. సాయంత్రం వచ్చేవరకు లాస్ట్ ఇక ఇదే లాస్ట్ వర్క్ అని, అది న్యాచురల్ ఫెనామినా అండి. ఏంటంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కలుస్తారు. కలిసిన తర్వాత అమ్మయ్య ఈ రోజుకి ఈ పని అయిపోయిందని చెరొక వైపు పడుకొని నిద్రపోతారు. కానీ అక్కడ కరెక్ట్ కాదండి, వాళ్ళు ఇంకొక పని ఉంది. అంటే ఇద్దరు కలిసిన తర్వాత, ఇది ఇందాక నేను న్యాచురల్ ఫెనామినా అన్నా, ఇక్కడ sex is the sweating exercise. అంటే ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళు సెక్స్లో పాల్గొంటారో ఆ శరీరం మొత్తం బాడీ మానసికంగా కానీ శారీరకంగానే అలసిపోతారు. అందుకని ఇద్దరు పడుకొని నిద్రపోతారు. అదొక స్వెట్టింగ్ ఎక్సర్సైజ్ లాంటిదే. సెక్స్ అంటే ఏందో కాదండి, నేను ఈ లెసన్స్ చెప్తున్నానంటే this is the science. Science మన బాడీని గురించి మనం తెలుసుకోవాలి, మన శుభ్రతల గురించి మనం తెలుసుకోవాలి, మనం ఒక పది మందికి చెప్పాలి. ఇది నా థీమ్. మరి ఇక్కడ ఇద్దరు కలిసిన తర్వాత వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళి వాళ్ళ యొక్క మర్మావయవాన్ని శుభ్రంగా కడుక్కొని పడుకోమని చెప్పాలి. ఎందుకు? ఒకవేళ భార్య బాగా శుభ్రతలు పాటిస్తుందనుకోండి, భర్త శుభ్రత పాటించలేకపోయాడు అనుకోండి, అతనిలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ వీళ్ళకి వచ్చేస్తుంది.
మరి ఆడవాళ్ళ కంటే యోనిలో ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది, అక్కడి నుంచి లోపలికి వెళ్తాయి, ఆర్గాన్స్ పాడు చేస్తాయి, ఆ విధంగా రీప్రొడక్టివ్ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వస్తాయని నేను చెప్తున్నాను. మరి మగవాళ్ళ శుభ్రత ఏం పాటించాలి? వాళ్ళ యొక్క పెన్నిస్ అంటే ఆ హెల్మెట్ ఆకారంలో ఉన్నటువంటి పెన్నిస్ చివర భాగాన ఒక ఫోర్ స్కిన్ ఉంటుంది. దాన్ని దాని క్రింద కొంచెం అంతా కూడా తెల్లగా ఫామ్ అయిపోయి సూక్ష్మజీవులు స్టోరేజ్ అయ్యి ఉంటాయి. మరి బ ఆడవాళ్ళైతే శుభ్రతలు పాటించమంటున్నాం. ఒకవేళ కలిసిన తర్వాత అతని దగ్గర ఉన్నటువంటి ఇన్ఫెక్షను వీళ్ళిద్దరు కలిసిన తర్వాత ఆ ఇన్ఫెక్షన్ అంతా కూడా వీళ్ళ యోని ప్రాంతం ద్వారా లోపలికి వెళ్ళి లేడీస్ యొక్క ఆర్గాన్స్ని ఎఫెక్ట్ చేస్తాయి. ఇక్కడ భార్యకు ప్రాబ్లం వస్తే మరి భార్యను డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్లాలన్నా పాపం మాకు హెల్త్ బాగోకపోయినా భర్తకే కదండి బాధ, ఆ ఫ్యామిలీ హెడ్ అన్నీ చూసుకోవాల్సిన వ్యక్తి. మరి అటువంటిది అతని ద్వారా ఇంక ఇన్ఫెక్షన్ రాకూడదు కదా. ఏ చిన్న టెక్నిక్స్ అండి. వాళ్ళు ఇద్దరు కలిసిన తర్వాత ఆ బాత్రూమ్కి వెళ్ళి శుభ్రంగా మర్మాన్ని కడుక్కోమని వాళ్ళకి చెప్పాలి. ఇక్కడ అలా చెప్తే కనుక ఇవన్నీ కనుక పాటిస్తే కనుక లేడీస్కి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రావు. అర్థమైంది కదా? ఫస్ట్ ఫోర్త్ క్లాస్లో బహిష్టు శుభ్రత చెప్పాను. ఈ క్లాస్లో personal hygiene and sexual hygiene, భార్యాభర్త కలిసి పాటించవలసిన పరిశుభ్రతను గురించి చెప్పాను. ఇక్కడ మనము ఈ మూడు శుభ్రతలు కనుక పాటించకపోయినట్లయితే ఆల్రెడీ ఆడవాళ్ళులో ఉన్నటువంటి ఆర్గాన్స్ని ఏం కోల్పోతున్నామో చూ చూస్తున్నాం. సర్వి ఒక గర్భసంచి తీసుకుంటే సర్విక్స్ క్యాన్సర్ వస్తుంది. మరి లోపల ఉన్నటువంటి ఆ ఇన్ఫెక్షన్ అంతా కూడా లోపలికి వెళ్ళి లోపల ఉన్నటువంటి గర్భసంచి యొక్క ఆ లిగ్మెంట్స్ అన్నిటిని తినేసేస్తే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు చూసి, అమ్మ లోపల నీకంతా ఇన్ఫెక్షన్ ఫామ్ అయి ఉంది, యూట్రస్ రిమూవ్ చేయాలమ్మా అని అంటారు. మరి సర్విక్స్ క్యాన్సర్ వస్తే ఇక మనం ఎంత ఇదండి, మరి ఒక ఒక్కొక్కసారి జీవితాన్నే కోల్పోతాం కదా. తర్వాత ఈ ఇన్ఫెక్షన్ అంతా లోపలికి వెళ్తే గర్భసంచిలో ఏం జరుగుతోంది, అక్కడ లోపలంతా కూడా ఫామ్ అయిన ఫామ్ అయినటువంటి అంటే నెల నెలా ఫామ్ అయినటువంటి ఎండోమెట్రియం ఆ పరుపుని ఈ సూక్ష్మజీవులన్నీ కూడా పాడు చే పాడు చేయటం వల్ల అక్కడ ఏర్పడినటువంటి పిండం అక్కడ ఉండలేక, ఆ సపోర్టు లేక బయటకి ఊడొస్తుంది, అది అబార్షను. ఆ తర్వాత ఒకవేళ ఉన్నా కూడా ఆరు నెలలు ఏడు నెలలు ఆ బేబీ పెరుగుతున్న కొద్దీ కూడా ఇక్కడ సర్విక్స్ దగ్గర ఏమవుతుంది, చిన్న రంధ్రం ఉంటుందని చెప్పాను. ఆ రంధ్రం యొక్క వర్క్ ఏంటి, లోపల ఉన్నటువంటి బహిష్టు స్రావాలు బయటకు రావటానికి, వైట్ డిశ్చార్జ్ అయినప్పుడు ఆ స్రావాలు బయటకు రావటానికి, బయట భార్యాభర్తలు కలిసినప్పుడు ఈయన యొక్క వీర్యం లోపలికి వెళ్ళటానికి ఆ చిన్న రంధ్రం సర్విక్స్ దగ్గర. మరి ఈ సూక్ష్మజీవులన్నీ లోపలికి వెళ్ళి ఇక్కడ ఈ సర్విక్స్ని లూజ్ చేసి పారేస్తాయి.
ఆ మ్యూకస్తో కప్పబడినటువంటి ఆ చిన్న రంధ్రాన్ని అవన్నీ పాడు చేయడం వల్ల అది పెద్దదైపోయి ఆ బిడ్డ జా జారిపోవటానికి అవకాశం ఉంది. అంతటితో వదలవు, అక్కడ క్యాన్సర్కి సంబంధించినటువంటి కణాలను ఉత్పత్తి చేసి సర్విక్స్ క్యాన్సర్ రావటానికి అవకాశం ఉంటుంది నాన్న. మరి ఇన్ని ఇన్ని రకాల నష్టాలు ఒక గర్భసంచి వల్ల కోల్పోతున్నాం. మరి తర్వాత ఈ లో ఫాలోపియన్ ట్యూబ్స్ అంటే అండవాహికలు. అండవాహికల యొక్క పని ఏంటి? అక్కడ ఓవులేషన్ జరిగిన అండ ఫలదీకరణం చెందినటువంటి దాన్ని తీసుకొచ్చి గర్భసంచి గోడల్లో పడేయటమే అండవాహిక. వాహనం అంటే మోసుకొని వచ్చేది, అలా మోసుకొని వచ్చి గర్భసంచి గోడల్లో పడేస్తుంది. మరి అలా పడేయవలసినటువంటి ఆ ట్యూబ్ని ఏం చేస్తాయి? ఈ సూక్ష్మజీవులన్నీ లోపలికి వెళ్ళి అంతా ఇన్ఫెక్షన్తో బ్లాక్ చేస్తాయి. ఒక సన్నటి పురికొసల్లాగా ఉంటాయి అవి రెండు గర్భసంచికి ఇరువైపులా. దాన్ని ఏం చేస్తాయి? శుభ్రంగా బ్లాక్ చేసి పారేస్తాయి. అప్పుడు అటు నుంచి అండము రా విడుదల కాదు, అండవాహికలో అండాశయంలో నుంచి అండము రిలీజ్ కాదు అండవాహికలోకి. మరి ఇక్కడి నుంచి ఈ శుక్రకణము లోపలికి వెళ్ళి ఆ రెండు కూడా ఫలదీకరణం ఓవులేషన్ జరగటానికి అడ్డం పడతాయి. అప్పుడు డాక్టర్ గారు వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి ఒకవేళ పిల్లలు కనుక కలగకపోతే డాక్టర్ గారు వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏమని చెప్తారు? అమ్మ మీకు ఆ ట్యూబ్స్ బ్లాక్ ఉంది, బ్లా బ్లాక్ అయ్యి ఉన్నాయి కాబట్టి మీకు పిల్లలు పుట్టడం కొంచెం కష్టం అమ్మ. అంటే ఒకవైపు బ్లాక్ అయ్యి ఒకవైపు కనుక క్లీన్గా ఉంటే కనుక పిల్లలు పుడతారు నాన్న. మరి ఇక్కడ అలా కాకుండా ఈ సూక్ష్మజీవులు ఒకవైపుకు వెళ్ళి రెండో వైపు పాడు చేయకుండా ఉంటాయా? వాటి రాజ్యం లోపలికి వెళ్ళిన తర్వాత రెండు వైపులా కనుక ట్యూబ్స్ బ్లాక్ చేసినట్టయితే మీరు శాశ్వతంగా సంతానానికి దూరం అవటానికి అవకాశం ఉంది. ఈ విధంగా నష్టపోతున్నారు. మరి అండాశయాలు ఒక్కొక్కటి ఈ గర్భసంచికి ఇరువైపులా రెండు అండాశయాలు ఉంటాయి. ఒక్కొక్కటి బాదంకాయ సైజులో ఉంటుంది. ఆడపిల్ల పుట్టుకతోనే లక్షల కొలది గుడ్లతో పుడుతుంది. ఇవన్నీ చెప్పాను ఆల్రెడీ. అండాశయం యొక్క నిర్మాణం గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. మరి బాదంకాయ సైజులో ఉన్నటువంటి అండాశయాల్ని ఈ సూక్ష్మజీవులన్నీ లోపలికి వెళ్ళి ఏం చేస్తాయి? గుమ్మడికాయ సైజు చేస్తాయమ్మ. మరి మీరు నెల నెల అయితే మెన్సెస్లో ఉంటారు, కానీ పొట్ట మాత్రం పెరుక్కుంటూ వస్తుంది. అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏం లేదు నాన్న, మీకు ఒవేరియన్ సిస్ట్ వచ్చింది, మరి కంపల్సరీ అది ఇన్ఫెక్షన్ కాబట్టి ఆ సిస్ట్ని తీ తీయాలి, లేకపోతే తీయకుండా డాక్టర్ గారు వాళ్ళు తీయలేదనుకోండి అది లోపల రప్చర్ అయిపోతుంది, ఈ అమ్మాయి ప్రమాద ప్రాణానికే ప్రమాదం సంభవిస్తుంది. మరి ఇక్కడ ఈ సూక్ష్మజీవులన్నీ లోపలికి వెళ్ళి ఒక ఓవరీని ఇన్ఫెక్ట్ చేసేసి ఒక ఒవేరియన్ సిస్ట్ తయారు చేసేస్తే మరి రెండో వైపుకి వెళ్ళదా అండి? రెండో సైడ్కి వెళ్ళదా ఈ ఇన్ఫెక్షను? అటువైపుకి కూడా వెళ్తే మనం ఆ లేడీస్మే కాదు, మనకి ఈ హార్మోన్స్ ఉండవు, ఈ వైట్ డిశ్చార్జీ ఉండదు, ఈ మెన్సెస్ రాదు, ఈ ప్రెగ్నెంటు రాదు. శాశ్వతంగా మనము ఒక దేనికి పనికిరాని ఆడ లేడీస్గా తయారైపోతాం. ఇన్ని అనర్థాలు ఉన్నాయండి. ఇన్ని అనర్థాలు దేనివల్ల అవుతున్నాయని చెప్తున్నాను ఇప్పటివరకు. బహిష్టు శుభ్రత, బహిష్టు శుభ్రతలో ప్రతి ఆరు గంటలకు ఒకసారి లోపల పెట్టుకునే క్లాత్ కానీ ప్యాడ్ కానీ మార్చేసేయాలి. బహిష్టు శుభ్రతలో ఆ ప్యూబిక్ హెయిర్ని తీసేసుకోవాలి. బహిష్టు శుభ్రతలో ప్రతిసారి బాత్రూమ్కి వెళ్ళినప్పుడు లోన లోపల యోని ప్రాంతం శుభ్రంగా కడుక్కోవాలి. బహిష్టు సమయంలో ఉపయోగించే ఆ డ్రాయర్స్ ప్రతి ఆరు గంటలకు ఒకసారి మార్చేసేసేయాలి. మరి వ్యక్తిగత పరిశుభ్రతలో ఏంటి? అది కూడా రోజు వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. అది తీగలు తీగలుగా బంక బంకగా ఉన్నంత వరకు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యకరంగా ఉన్నట్లు లెక్క. మరి అలా బాగుంది పర్లేదు, నా నేను నాకు ఇలానే అవుతుంది, నేను బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉన్నాను అనుకోవటానికి వీల్లేదు కదా. అలా లోపల నుంచి వస్తుంది, దాన్ని ఏం చేయాలి? పరిశుభ్రంగా మనం దానికి పరిశుభ్రత పాటించాలి. లోపల నుంచి వచ్చేది ఆ వస్తువు ఉంటుంది కాబట్టి ప్రతిసారి బాత్రూమ్కి వెళ్ళినప్పుడు, యూరిన్కి వెళ్ళినా, స్నానం చేస్తున్నా యోని ప్రాంతం శుభ్రంగా కడుక్కోవాలి. నెంబర్ వన్. నెంబర్ టూ ఏం చేయాలి? ఆ ప్యూబిక్ హెయిర్ ఇక్కడ కూడా తీగలు తీగలుగా అవుతూ ఉంటుంది. అది ఈ హెయిర్కి అంటుకుంటుంది కాబట్టి అక్కడ నిల్వ ఉండి సూక్ష్మజీవులు తయారైపోయి మళ్ళీ యోని ప్రాంతం గుండా లోపలికి వెళ్తాయి. కాబట్టి ఇక్కడ ఏం చేయాలి? ఆ ప్యూబిక్ హెయిర్ అనేది తీసేసేయాలి, ఎప్పటికప్పుడు శుభ్రపరచుకుంటూ ఉండాలి. మరి తర్వాత లోపల వాడే డ్రాయర్లు కానీ ఆ లంగాలు కానీ ప్రతి ఎవ్రీ సిక్స్ అవర్స్కి ఒకసారి వాటిని చేంజ్ చేసుకోవాలి. ఇది వ్యక్తిగత పర్సనల్ హైజీన్. ఇక సెక్సువల్ హైజీన్ ఏంటి చెప్పాము. ఏమని? రోజు భార్యాభర్తలు కలిసిన తర్వాత వాళ్ళ యొక్క శుభ్రంగా ఆర్గాన్స్ని కడుక్కొని పడుకోవాలి. అంటే యోని ప్రాంతం, పురుషాంగం శుభ్రంగా కడుక్కోమని చెప్పాలి. మగవాళ్ళకి ఎక్కడ ఇన్ఫెక్షన్ ఉంటుందో చెప్పాను. హెల్మెట్ ఆకారం క్రింద భాగాన ఫోర్ స్క్రీన్ కింద తెల్లగా ఫామ్ అయిపోయి ఆ విధంగా ఉండటానికి అవకాశం ఉంది. ఇక్కడ రెండు ఆడపిల్లల్లో నాకు తెలిసిన దీనికి బట్టి నేను చెప్తున్నానండి. ఆడపిల్లల్లో ఏం చేయాలంటే ఒకవేళ డ్రెస్ కోడ్ కనుక మార్చుకున్నట్లయితే కొన్ని కొన్ని విషయాల్లో చాలా చాలా డిసీజెస్కు లోను కాకుండా మనం మనల్ని మనం కాపాడుకోవచ్చండి. అంటే వెనకటి రోజుల్లో అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ అమ్మలు కానీ మరి వీళ్ళంతా చక్కటి చీర కట్టు, మన భారతదేశ సాంప్రదాయాలు అన్నాం కదా, మన భారతమాతను చూడంగానే చేతులెత్తి నమస్కారం చేయాలనిపిస్తుంది. మరి ఆ భారతమాత బిడ్డలం మనం అందరం, మరి ఆ సాంప్రదాయాన్ని మనం పాటించాలి కదా. అలా పాటించకుండా ఇప్పుడు అంతా కూడా డ్రెస్ కోడ్ మొత్తం మారిపోయిందండి. మిడ్డీలు వేయటం, చాలా చాలా లెగ్గిన్స్ వేయటం, మరి వాటి క్రింద మన అంతా డ్రెస్సులు వేయటం, ఇలా అవటం వల్ల ఏమవుతుంది? ఆ లోపల కంపల్సరీ వాళ్ళు డ్రైయర్ వేయాలి.
ఇప్పుడు మెన్సెస్ టైంలో అలాంటప్పుడు డ్రాయర్ వేసినా ఓకే. ఇప్పుడు ఇలాంటప్పుడు డైలీ కనుక శారీ ధరిస్తే కనుక లోపల ఓన్లీ లంగా మాత్రమే కడతారు. మరి ఈ డ్రెస్సులు వేస్తే కంపల్సరీ డ్రాయర్ వేయాలి. ఆ డ్రాయరు అలా కంప కంటిన్యూగా ఉండటం వల్ల ఏమవుతుంది? ఆడపిల్లల్లో నేను చెప్పాను కదా, ఆ వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. మరి ఆ ఇన్ఫెక్షన్ అంతా కూడా ఏమవుతుంది? ఆ డ్రాయర్ అనేది ఆ యోని ప్రాంతాన్ని కవర్ చేస్తూ ఉంటుంది. ఆ ఇన్ఫెక్షన్ అంతా దాంట్లో పడుతుంది, మళ్ళీ అది అక్కడే ఉంటుంది, మళ్ళీ అదంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఒక అయస్కాంతం లాగా ఈ యోని అనేది ఆ సూక్ష్మజీవుల్ని ఈజీగా ఆకర్షిస్తుందండి. లోపల నుంచి వచ్చేది మళ్ళీ బయటికి వెళ్ళే ఇది లేక మళ్ళీ అక్కడే ఉండిపోయి అది లోపలికి వెళ్ళిపోతుంది. మగవారి కన్నా కూడా లేడీస్లో ఇన్ఫెక్షన్ ఈజీగా లోపలికి రిసీవ్ చేసుకునే ఇది ఉంది. మరి అట్లాంటప్పుడు ఏం చేయాలి? నేనేం చెప్పబోతున్నాను, ఆ డ్రెస్ కోడ్ కనుక మార్చుకున్నట్లయితే చక్కటి శారీ లేకపోతే లంగా ఇవన్నీ కట్టుకున్నట్టయితే లోపల మనం ఒక లంగా మాత్రమే వేస్తాం. ఆ వేసినప్పుడు ఇంత ఇన్ఫెక్షన్ అవటానికి లోపలికి వెళ్ళటానికి ఆస్కారం ఉండదండి. ఇది మాత్రం డ్రాయర్ మాత్రం కంపల్సరీ అక్కడ యోనిని కవర్ చేస్తూ వజైనాన్ని కవర్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్ ఈజీగా బాగా అట్రాక్షన్గా అక్కడే ఉండిపోయి లోపలికి వెళ్ళిపోయి ఈ ఆర్గాన్స్ అన్నీ పాడు చేస్తాయి. మరి ఒకప్పుడు ఉన్నాయా అండి డెలివరీస్? ఎన్నెన్నో డెలివరీస్ చేసాం, అన్నీ నార్మల్ డెలివరీసే. మరి ఇప్పుడేంటి, ఎందుకు ఎందుకు అవుతుంది? ఇక్కడ చాలా ఇన్ఫెక్షన్ లోపలికి వెళ్ళిపోతుంది, వాళ్ళ దగ్గర ఇది వీక్నెస్ అయిపోతున్నారు, తర్వాత ఎన్ని ఆర్గాన్స్ అన్నీ ఎఫెక్ట్ అయిపోతున్నాయి వీటి మూలంగా, మరి డెలివరీస్ అవ్వలేకపోతున్నారు, సీజర్ పడుతోంది, ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ ఏ ఒక్కరూ నేను ఒక్కదాన్ని మార్చలేను కదా, ఎవరికి వాళ్ళు నేను బాగుండాలి, నా పిల్లల ఆరోగ్యం బాగుండాలి. కాబట్టి ఇప్పుడు మనం ఏదన్నా చెప్పామనుకోండి ఏం చెప్తారు, అబ్బా శారీలో ఏం ఫ్రీనెస్ ఉంటుంది, డ్రెస్ అయితే ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎలా అయినా హాయిగా బాగా ఫ్రీగా ఉంటాయి డ్రెస్ అయితే, ఎక్కడికి వెళ్ళినా కూడా జర్నీలో కానీ ఫ్రీగా ఉంటుంది అని మనకు చెప్తారు వాళ్ళు. ఫ్రీగా ఉంటుంది కానీ ఇన్ని అనర్థాలకు మూల కారణం అవుతుంది. అదే శారీనో ఆడపిల్లలు అయితే చక్కగా లంగా ఓణి అవి ధరిస్తే కనుక ఈ ప్రాబ్లమ్స్ రావు, చాలా వరకు అరికట్టొచ్చండి. చాలా వరకు మనం మన ఆరోగ్యం మనం జాగ్రత్త చేసుకోవచ్చు. ఇకపోతే మగపిల్లల్లో మగపిల్లల్లో ఏం చేయాలి, ఇందాక చెప్పాను సెక్సువల్ హైజీన్లో భార్యాభర్తలు కలిసినప్పుడు భార్య ఒక్కటే వెళ్ళి యోని ప్రాంతం శుభ్రపరచుకోవటం కాదు, భర్త కూడా వెళ్ళాలి. వాళ్ళ యొక్క ఫోర్ స్కిన్ క్రింద ఆ తెల్లగా ఫామ్ అయి ఉంటుంది అని చెప్పాను. మరి అది ఫామ్ ఉంటుంది అన్నప్పుడు ఇక్కడ ముస్లిం సాంప్రదాయం చాలా మంచిది.
ఎందుకంటే వాళ్ళు సర్కంటేషన్ చేసేసి ఆ ఫోర్ స్కిన్ తొలగిస్తారు, అంటే సుంతి లాంటివి చేసి ఆ ఫోర్ స్కిన్ తొలగిస్తారు. కాబట్టి వాళ్ళు స్నానం చేస్తున్నప్పుడు వాళ్ళు దాన్ని శుభ్రంగా కడిగినా కడక్కపోయినా ఆ వాటర్, సోపు వాటర్ అన్నీ పడేసి పడిపోయి అక్కడ క్లీన్ అవుతూ ఉంటుంది. ఆ ఫో అక్కడ క్రింద ఆ ఫోర్ స్కిన్ క్రింద క్రింద మరి ఫోర్ స్కిన్ లేదు కాబట్టి నీట్గా అదంతా క్లీన్ అయిపోతుంది. మరి మిగతా సాంప్రదాయాల్లో లేదే అది. మరి అలాంటప్పుడు మనమేం హెల్త్ పాయింట్ పెట్టాలి? ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అండి. దీనివల్ల ఇంకా రేపు సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్లో ఎన్ని ఎఫెక్ట్స్ ఉన్నాయో నేను చెప్తాను. ఇక్కడ మనం ఏం పాయింట్ ఇంక్లూడ్ చేయాలి అంటే, పసిబిడ్డకు స్నానం చేసేది ఎవరండి? స్నానం చేయించేది ఎవరు? అమ్మే, తల్లే. మరి వాడు చిన్నప్పుడు పసోడప్పుడు వాడు టాయిలెట్ టాయిలెట్ కూర్చోబెట్టిన తర్వాత తల్లే అక్కడ శుభ్రపరుస్తూ ఉంటుంది, వాడి ముడ్డి కడిగేస్తూ ఉంటుంది. వాడు పెద్ద అయ్యే కొద్దీ సిగ్గుపడుతూ వాడి ముడ్డి వాడే కడుక్కుంటాడు. మరి ఇక్కడ కూడా అంతే, ఆ చిన్న పసిబిడ్డ దగ్గర నుంచి ఇది ఒక హ్యాబిట్గా మార్చేసేయాలి. వాడు చిన్న పురుషాంగాన్ని జస్ట్ అట్లా కొంచెం అట్లా కానీ మళ్ళీ ఎక్కువ అనకూడదండి, ప్రెజర్ చేయకూడదు. అక్కడ చిట్లినట్టు ఓ మూర్ఖంగా చేస్తే చిట్లినట్టు అవుతుంది. జస్ట్ అదొక రోజు రొటీన్ హ్యాబిట్. మనం మనం రోజు డైలీ స్నానం ఎలా చేస్తామో, మనం ఎలా బ్రష్ చేసుకుంటామో, ఇది ఒక హెల్త్ హ్యాబిట్ అనమాట. ఇక్కడ ఆ చిన్న పురుషాంగాన్ని జస్ట్ అట్లా కొంచెం అని అలా కడుగుతూ ఉంటే వాడు రోజు అవగాహన వస్తుంది వాడికి. ఓహో, నేను you urine pass చేసినప్పుడల్లా కానీ స్నానం చేస్తున్నప్పుడు కానీ జస్ట్ ఈ స్కిన్ని ఇలా అనుకొని శుభ్రంగా కడుక్కోవాలి అనే ఒక అవగాహనకు వస్తారు. అలా వస్తే పెద్దయినా కూడా ఏమవుతుంది, అలా ఇక అదే అదొక అలవాటు పడిపోతారు. మరి అలా పడినప్పుడు ఇక్కడ తన జీవితం, భార్య జీవితాన్ని సేవ్ చేస్తాడు. అలా ఇన్ఫెక్షన్స్ ఎటువంటి భార్యకు రాకుండా, ఆమెకు వస్తే ఈయనకే కదండి బాధ ఫ్యామిలీలో. మళ్ళీ ఆ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాలి, మెడిసిన్స్ పెట్టాలి, ఆపరేషన్లు చేయించాలి, ఆ డబ్బులన్నీ సంపాదించాలి, ఇంత బర్డెన్ అతని మీద పడుతుంది కదా. ఒక చిన్న టిప్పు ఆ హెల్త్ పాయింట్స్లో ఇది కనుక ఇంక్లూడ్ చేస్తే వాళ్ళకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉండవు, ఇద్దరు ఆరోగ్యకరంగా ఆనందదాయకంగా వాళ్ళు గడుపుతారు. కాబట్టి ఇన్ని రకాల అనర్థాలు ఉన్నాయి. యూట్రస్ని కోల్పోతున్నారు, ఫాలోపియన్ ట్యూబ్స్ కోల్పోతున్నారు, ఓవరీస్ని కోల్పోతున్నారు, ఇన్ఫెక్షన్స్ వల్ల శాశ్వతంగా సంతానానికి దూరం అయిపోతున్నారు. ఇవన్నీ కలగకుండా ఉండాలంటే ఏ శుభ్రతలు పాటించాలి? మెన్స్ట్రల్ హైజీన్, బహిష్టు శుభ్రత, పర్సనల్ హైజీన్ వ్యక్తిగత పరిశుభ్రత, సెక్సువల్ హైజీన్ భార్యాభర్తలు కలిసి పాటించవలసినటువంటి పరిశుభ్రత. ఈ మూడు శుభ్రతలు పాటిస్తే ఏ లేడీ కూడా ఎటువంటి ఆర్గాన్ను కూడా కోల్పోదు.
కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు సబ్జెక్టు వినటం కాదండి, మీకు ఒక నమస్కారం చేసి నేను చెప్తున్నాను. అలా విని మీ వరకు తెలుసుకోవటం కాదు, ఇది అందరికీ షేర్ చేయండి. నేను ఈ టాపిక్స్ ఇంత సెన్సిటివ్ సబ్జెక్టు, ఇది ఒక సైన్స్గా భావించి మనం ఏదన్నా మనకు తెలియకపోతే, మనకి ఏదన్నా ఒక సమస్య వస్తే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారిని అడగటానికి ప్రయత్నం చేస్తాం. కానీ అక్కడ డాక్టర్ గారు చాలా బిజీ, ఎంతోమంది పేషెంట్స్ని చూడాలి. ఆ చూస్తూ ఉన్నప్పుడు మిమ్మల్ని కూర్చోబెట్టి మీకు ఒక అరగంట అవగాహన, కనీసం ఒక పదిహేను నిమిషాలైనా మీతో టైం స్పెండ్ చేయడానికి ఆ డాక్టర్స్కి ఉండదు. మరొక పేషెంట్కి వాళ్ళు న్యాయం చేకూర్చాలి. మరి అవన్నీ వాళ్ళు చెయ్యాలి అని అంటే మనం అక్కడికి వెళ్ళి అదా ఇదా అని అడగటానికి అక్కర్లేదు. ఈ ఇవి కనుక మీరు తెలుసుకున్న పది మంది కనుక చెప్తే మీరు ఎంతో వాళ్ళందరికీ కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి నా ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా అందరికీ షేర్ చేయండి, నా రిక్వెస్ట్. ఓకేమ్మా, thank you.